నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, ఉప ముఖ్యమంత్రి pavankalyan ప్రాజెక్టుల పరిశీలనకు కర్నూలుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన సోలార్, విండ్, హైడల్ ప్రాజెక్టులను ఏరియల్ సర్వే ద్వారా పరిశీలన చేశారు. ప్లాంట్ స్కెచ్ నమూనాలను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. డిప్యూటీ సీఎం pavankalyan మాట్లాడుతూ గ్రీన్ కో ప్రాజెక్టు వారు భారతదేశంలో లక్ష కోట్లు పెట్టుబడులను, రాష్ట్రంలో ముప్పై వేల కోట్లు పెట్టుబడులు పెట్టారని, ఇంకా పెడుతున్నారని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కర్నూలులో ప్రాజెక్టు ప్రారంభమైందని, పదివేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా మరో నలభై వేల మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. అటవీ శాఖ ద్వారా చిన్న ఇబ్బంది ఉంటే దానిని చూడటానికి వచ్చానని అన్నారు. సీఎం చంద్రబాబు IT తర్వాత గ్రీన్ కో ఎనర్జీ మీద దృష్టి పెడుతున్నారని, వ్యవసాయానికి పనికిరాని భూముల్లో ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టులు కడుతున్నారని అన్నారు. గాలి, నీటి, సౌర కాంతితో విద్యుత్ తీసుకువచ్చే విధంగా ప్రపంచంలోనే మొదటి అతి పెద్ద ప్రాజెక్టు తీసుకొస్తున్నామని అన్నారు. నలభై ఐదు హెక్టార్లు భూమి రెవెన్యూ ఫారెస్ట్ మధ్య వివాదంలో ఉందని, ఆఫీసులో కూర్చొని చూడటం వేరు, ఫీల్డ్కు వచ్చి చూడటం వేరు అని, అందుకే నేను స్వయంగా ఈ ప్రాజెక్టు చూడడానికి వచ్చానని అన్నారు. ఇప్పటి వరకు పన్నెండు వేల కోట్లు ఖర్చు చేశారు, ఇంకా పదివేల కోట్లు ఖర్చు చేయనున్నారని అన్నారు. ఏపీలో మూడో వంతు పవర్ అవసరాలను ఈ ప్రాజెక్టు అందిస్తుందని అన్నారు. కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలలో ప్రభుత్వ ఫారెస్ట్ భూములు అధికంగా ఉన్నాయని, అన్యాక్రాంతం మీద అన్ని జిల్లాలలో స్పెషల్ డ్రైవ్ పెట్టాలని అన్నారు. అడవి భూములు ఎంత అన్యాక్రాంతం అయ్యాయి అనే దానిపై త్వరలో డ్రైవ్ పెడతామని అన్నారు. తర్వాత నేను నేరుగా ఫీల్డ్లోకి వెళ్తానని తెలియజేశారు.
ముఖ్యంగా కడప, కర్నూలు కొన్ని జిల్లాల్లో, ప్రత్యేకించి చిత్తూరులో గవర్నమెంట్ భూములు కావచ్చు, లేదంటే ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, చాలా అన్యాక్రాంతం అయిపోయింది. దానిని ప్రాబ్లం ఎక్కడ ఉందంటే దీంట్లో మొన్న ఫైల్లో కూడా ఒక సంతకం పెట్టాను. అది ఏంటి అంటే ఒక ఫారెస్ట్ డిఎఫ్ఓ అనుకుంటా, ఆయన అటవీ భూమి కాదు ఇది, ఇంకా మనకు సంబంధం లేని భూమి అని చెప్తే అది వాళ్ళకి అమ్మేశారు. ఆయన సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ఒకసారి చూడాలి. నేను
టోటల్ గా ఎన్ని ఎకరాలు ఐడెంటిఫై చేశారు? రానున్న రోజుల్లో ఎలా వాటి మీద యాక్షన్ తీసుకుంటారు?
నేను అంటే నా మనసు మనసులో ఏముంది అంటే, అండ్ యాక్చువల్లీ నేను జిల్లాల పర్యటనలో అనడానికి కారణం కూడా అదే. నేను నా మనసులో ఏముందంటే ఒక స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టాలి అన్ని జిల్లాల్లో, కడప జిల్లాలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ ఒక స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టాలి. నేను పండగ అయిన తర్వాత సీఎం గారికి ఆల్రెడీ నేను కడప పర్యటన తర్వాత ఆల్రెడీ వారికి తెలియజేశాను, అసలు ఎంత ఫారెస్ట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ అయిందా లేదా, ఇప్పుడు ఇలాంటి డిస్ప్యూట్ ల్యాండ్ ఉంది, ఇది రెవెన్యూ శాఖదా అటవీ శాఖదా, వీటన్నిటి మీద ఆ, చాలా ఆ, కూలంకషంగా ఒక మీటింగ్ చేస్తాం. రివ్యూ మీటింగ్ చేసి తర్వాత క్షేత్రస్థాయి పర్యటనలు చేసి నాకు ఆ సదరు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక వంద ఎకరాలు ఎంతో ఆ, వాళ్ళు కలిపేసుకున్నారు ఫారెస్ట్ ల్యాండ్ మంది. అలాంటి ఏమున్నా కానీ ఖచ్చితంగా వాటిని సరి చేస్తాం.